రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా రెండు కూడా. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు కూడా కడపలు వేసి ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000కు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అదే 1.50నా?
1.50.
అదే 1,50,000. భరోసా ఏం చెప్తున్నారు?
దుడ్లు పట్టుకొని నేను గ్యారెంటీ అదే అడుగుతున్నారు.
సేద్యానికి?
25 లోపల అడుగుతున్నారు.
20 లోపల ఇక్కడ అడుగుతున్నారు.
25 లోపల.
25 లోపల. మీరు ఫైనల్గా తయారు చేయొచ్చు?
నాను 30 పైన ఇస్తాను.
ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు తీసుకొచ్చున్నారు?
రెండు జతలు తీసుకొచ్చి రెండు జత పోయాయి.
ఒక జత పోయినాయి, ఇది ఒక జత ఉన్నాయి. ఇంటి దగ్గర ఏమన్నా సొమ్ము?
ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయా? అవి ఏ రేట్లో ఉన్నాయా?
అవి 1.50, 1.40.
సైజులు ఎట్లాంటివి ఎట్లయితే?
అన్నవి దూళ్ళవి.
అవునా, పళ్ళ వరుసలో ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా పంగనూరు పోయింది.
మీ లొకేషన్ వచ్చేసి మీ సొంత ఊరు వచ్చి- మన సంతకొలూరు వాసస్సులు, మనకు అర్థంగా తెలిసిన వేసి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99.
99 12.
12. 70.
70.
60.
60.
60 కదా, 6550.
6550. నిదానంగానే నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరొక రెండు జతలు కూడా ఉన్నాయట. నెంబర్ ఉంది, నేరుగా రైతు సోదరులు వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కన్సల్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రానారా? రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.